హాయ్ అండి, welcome to my channel TanuMaruthi. ఇదైతే Vinayaka Chavithi ముందు రోజు వీడియో అండి. మేమైతే బయటకు వెళ్తున్నాము వినాయకుడిని తీసుకొద్దామని చెప్పి. మా వీడియోలు అయితే కొంచెం లేట్గా వస్తాయండి, ఎందుకంటే మేము తిరుపతి వెళ్ళి అక్కడ మా వీడియోలు అప్లోడ్ చేద్దాం అనుకున్నాము, అందుకని చెప్పి. మా అమ్మాయి ట్యూషన్కి వెళ్ళింది, వెళ్తూ వెళ్తూ తనని కూడా తీసుకుని వెళ్దామని చెప్పి అప్పుడు దాకా ఆగాము. ఇంకా మా అమ్మాయిని ట్యూషన్ నుంచి తీసుకుని బజార్ అయితే వెళ్ళాము. చూసారా ఎంత ఖాళీగా ఉందో. మామూలుగా Vinayaka Chavithi అంటేనే అసలు రోడ్డు ఖాళీ ఉండదు. మేమైతే బండి ఒక పక్కన పెట్టుకుని నడిచి వెళ్తాము, అంత ఇరుగ్గా ఉంటుంది. కానీ ఆ రోజు వాన పట్టడం మూలాన అంత ఖాళీగా ఉంది. ఇంకా చాలా టైం అయిపోయింది. మా అమ్మాయిని కూడా ట్యూషన్ నుంచి తీసుకొచ్చేసాము. ఇంకా అవన్నీ కొనుక్కునేసరికి చాలా లేట్ అయిపోద్ది అని చెప్పి టిఫిన్ చేసి వెళ్దాం అనుకున్నాము. ఈ హోటల్ అయితే చాలా బాగుండిద్దండి, పిల్లలు ఆడుకోవటానికి అన్నిటికీ. ఇంక ఇక్కడ మా అమ్మాయిని ఏం తింటావు అని అడిగితే తీసుకెళ్తే అక్కడ ఏమున్నాయో చూసి చెప్తా అని చెప్పింది. అవన్నీ చూసి తనైతే ఇడ్లీ తెచ్చుకుంది తినటానికి. మేమేమో మైసూర్ బజ్జీ తెచ్చుకుని తిన్నాము. ఇదిగో ఇక్కడ కొంచెం తినింది అంతే, ఇంకా నేను తిన్నాను ఇచ్చేసింది నాకు. వాళ్ళ నాన్న ఎత్తుకుని తిప్పి ఆడిస్తూ ఉంటే ఇంకా మిగిలింది నేను తినిపించాను. అప్పుడు తినేయటం అయితే మంచిదైంది, ఎందుకంటే మేము ఇవన్నీ కావాల్సినవి తీసుకుని ఇంటికి వెళ్ళేసరికి అయితే పదకొండు అయింది. అప్పుడు దాకా పాపం మా అమ్మాయి అయితే ఆకలితో ఉండేది, ఎందుకంటే స్కూల్ నుంచి రాగానే కొంచెం పాలు తాగి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయింది. అన్నీ కొనుక్కునేదాకా ఆగుంటే తను కూడా ఆకలితో ఉండేది. తను తింటూ కూర్చుంటే ఒక గంట అక్కడే పట్టేలా ఉంది అని చెప్పి నేను చెప్తున్నాను. తినమ్మా త్వరగా అంటే లేదు నేను తినను తినను అని చెప్తుంది. ఇంకా ముందు మేమైతే తినేసేసి తనకి కూడా తినిపిస్తే ఒక పని అయిపోద్దిగా అని చెప్పి వాళ్ళ నాన్నేమో ఎత్తుకుని తిప్పుతాను అప్పుడన్నా త్వరగా తిను అని చెప్పి చెప్తున్నారు. ఇంకా అవన్నీ చూపిస్తూ ఎత్తుకుని తిప్పుతూ ఉంటే ఇంక నేను త్వరగా తినిపించేసాను తనకి. ఐస్ క్రీమ్ కావాలి అవి కావాలి అని అడుగుతుంది. అంతే టిఫిన్ చేయమంటే చేయరు, కానీ ఐస్ క్రీములు ఇవైతే బాగా తింటారు పిల్లలు. ఎలా సతాయిస్తుందో చూడండి. ఏంటో అండి ఉన్నట్టుండి తనకైతే జ్వరం వచ్చేసింది. అప్పుడు దాకా బాగానే ఉంది. మేమైతే డాక్టర్ ఇచ్చినవి మందులు ఎప్పుడు ఫోటో తీసి పెట్టుకుంటాను, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినా బయటికి వెళ్ళినా అవి ఉంటాయి కదా, బయటికి కొని ఎందుకు వేయటం అని చెప్పి. ఇంకా ఆ ఫోటో ఉంటే మెడికల్ షాప్లో తీసుకుని టానిక్ అయితే వేశాను.
కానీ తనకైతే తగ్గలేదు. తెల్లారిపాటికి మళ్ళీ వచ్చేసింది ఆ కాసేపు తగ్గి. ఇంకా తెల్లారి పూజ అవ్వగానే తనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాము. ఇక్కడైతే మిల్లుకి వెళ్ళాము, ఎందుకంటే కుడుములకి కావాల్సింది బియ్య పిండి రవ్వ ఆడించుకుందామని చెప్పి. ఆంటీ అయితే భలే సరదాగా మాట్లాడుతున్నారు, మీ అమ్మాయిని నాకు ఇచ్చేసేయి మేము పెంచుకుంటాము అని చెప్పి. నేనేమో తెల్లారి మీ ఇల్లు ఎక్కడుంది అని చెప్పి మళ్ళీ మా అమ్మాయిని మాకు అప్పు చెప్తారు, మీరే ఎత్తుకుంటా వచ్చి అని చెప్తున్నాను. వాన పడుతుంది, చల్లగా ఉంది కదా, టీ తాగి వెళ్దామని చెప్పి అయితే ఆగాము. మేమైతే టీ పిచ్చోళ్ళమండి, బయటికి వెళ్తే చాలు టీ కంపల్సరీ తాగకుండా రాము ఇంటికి, అంత ఇష్టం మాకు టీ అంటే. ఇంకా అక్కడ టీ తాగేసి పువ్వులు తీసుకుందామని అయితే వెళ్ళాము. మా అమ్మాయి పువ్వులు తీసుకుందామని చెప్తే ఓకే నాకు ఇద్దామని చూసిద్ది, అందులో పువ్వులు తీసేసుకుని నాకు ఇస్తానే చూస్తుంది. ఆమెకు పెడుతున్న పక్క నాకు కూడా ఇస్తుంది, తీసుకో అమ్మా అని చెప్పి. ఎంత ఖాళీగా ఉందో అండి ఆ రోజు. ఇంకా మా అత్తయ్య అయితే తెల్లారి వెళ్దురుగానిలే అనింది. అప్పుడు వెళ్ళడమే మంచిదయింది, ఎందుకంటే అప్పుడు వాన అంత లేదు. ఇక్కడ ఈ పిల్లల్ని మేము అడిగాము వీడియో తీసుకోమంటారా అని చెప్పి. అవి పిల్లలు కూడా చక్కగా తీసుకోండి అక్క అని హెల్ప్ చేశారు వీడియోకి. ఇంకొక పువ్వు కూడా ఇచ్చారు ఫ్రీగా తీసుకోమని చెప్పి మా అమ్మాయికి. వాన పడుతుంది చినుకులు అని చెప్పి ఆ పువ్వు లాంటి మా అమ్మాయికి తల మీద కవర్ వేసుకోమని అయితే ఇచ్చింది. తనైతే ఏమంత తడిసిపోలేదు, ఎందుకంటే నేను జాగ్రత్తగా తను తడవకుండా చున్నీతో అన్నిటితో కప్పేశాను. ఇక్కడ అన్ని పెద్దవి ఇస్తున్నారు ఆవిడ. మా ఆయన అయితే అంత పెద్దవి అయిపోతాయి వద్దు, చిన్నవి ఉంటే ఇవ్వమని చెప్పి చెప్తున్నారు. ఇక్కడైతే మా అమ్మాయికి ఆ పూలు ఇచ్చాను, చక్కగా జాగ్రత్తగా పట్టుకుని కూర్చుంది తనైతే. వాన అయితే అసలు ఏం పడట్లేదు. కవర్ తీసేయమ్మా అంటే నేను తీయను, కవర్ ఉంచుకుంటా అనే చెప్తుంది. చూసారా ఎంత టైం పట్టేసిందో. అన్ని పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పి ఏరుతానే ఉన్నారు ఏరుతానే ఉన్నారు మా ఆయన అయితే. అంతే, అందుకని చెప్పి మేము ఎనిమిదింటికి వెళ్ళిన వాళ్ళం ఇంటికి పదకొండింటికి వచ్చాము. ఒక్క పట్టానికి ఏది నచ్చట్లేదు. అది మారు, అది చూస్తారు ఇది చూస్తారు, లాస్ట్కి ఆయన నచ్చిందే తీసుకుంటారు. మనం ఎంత చెప్పు. ఇంకా ఇంత టైం పట్టింది ఇవి తీసుకునేసరికి. కాయలు కావాల్సినవన్నీ తీసుకుందామా లేకపోతే వేరే చోట తీసుకుందామా అని అడుగుతున్నారు. నన్ను వెళ్ళి విడిపత్రి అయితే తీసుకోమని చెప్తే నేను వెళ్ళి అది తీసుకున్నాను.
ఇగోండి మా అమ్మాయి ఇక్కడ అన్ని తినేదానిలాగా భలే అడిగిద్ది, యాపిల్ కావాలి, గ్రేప్స్ కావాలి అని చెప్పి. అందులో ఒక్కటి కూడా తను తిందు, ఎంత బలవంతంగా పెట్టినా. అడుగుతున్నాను నేను ఏమేమి తీసుకోను అని చెప్పి, అన్నీ ఇవ్వమని చెప్పి ఆయనకి చెప్తున్నాను. ఆయన అయితే నన్ను తీసుకోమని చెప్తున్నారు. అవి ఎక్కడ నాకు అందుతున్నాయి, మీరే తీసేయండి అని చెప్పి నేను చెప్తున్నాను. ఇంక అక్కడి నుంచి అరటిపళ్ళు తమలపాకులు తీసుకుందామని ఇంక ఇక్కడికి వచ్చాము. బండి అయితే వేరే వైపు పెట్టుకున్నాము. అక్కడ నుంచి నడిచి ఇవన్నీ తెచ్చుకుంటున్నాము. మా అమ్మాయికి ఈ గొడుగు నచ్చలేదంట, వేరేది కావాలనింది. అది ఇంటికి తీసుకెళ్లే లోపే సగం దాని ఆ గొడుగు పని అయితే అయిపోయింది. ఇక్కడ వినాయకుడి దగ్గర చూసారా, బయట చూసాము, లోపల చూసాము, భలే ఉన్నారు మట్టి వినాయకుళ్ళు అయితే. ఇక్కడ కూడా అంతే, బయట చాలాసేపు చూసి చూసి మళ్ళీ లోపల చూసి మళ్ళీ బయటకు వచ్చి బయటదే తీసుకున్నారు మా ఆయన అయితే. అంత పరిశీలిస్తారు దాని వినాయకుడికి బొట్టు ఎలా ఉంది అన్నీ జాగ్రత్తగా చూసుకుని అయితే కొంటారు. నేనైతే అలా కాదు, ఏది బాగా అనిపిస్తే అది తీసుకుని వచ్చేస్తాను. అన్నీ మట్టి విగ్రహాలు కదా, నాకు భయం వేస్తుంది. ఎందుకంటే మా అమ్మాయి ఆడుతుంది, తన చెయ్యి ఎక్కడ తగిలిద్దో, వెళ్ళి వాటి మీద ఎక్కడ పడిపోయిద్దా అని చెప్పి అయితే నేను లాగుతా ఉన్నాను. తనైతే లాగొద్దు, నేనైతే ఏమీ ముట్టుకోను అని చెప్తుంది. మా రోజైతే ఇలా సరదాగా జరిగింది. ప్లీజ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి.